India three sixty details చూద్దాం. పాకిస్తాన్ ఈ పేరు వింటే ఉగ్ర కుట్రలే గుర్తొస్తాయి. వాటి కోసం ఇష్టానుసారంగా డబ్బును తగలేసి పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థను అక్కడి పాలకులు నాశనం చేశారు. ప్రజలపై మోయలేనంత పన్నులను ప్రజలపై వేస్తున్నారు. దీంతో ప్రజల్లో ఆగ్రహం పెల్లుబుకుతోంది. పన్నులను తగ్గించాలి అంటూ నినదిస్తున్నారు. మరోవైపు చేతిలో చిల్లి గవ్వలేక ఇస్లామాబాద్ అల్లాడుతోంది. రెండు వేల కోట్ల డాలర్ల అప్పులను చేయాలని పాకిస్తాన్ కేబినెట్ నిర్ణయించింది. మూడు నెలలుగా రుణాల కోసం తట్టని తలుపు లేదు, ఎక్కని మెట్లు లేవు. కానీ కేవలం నలభై కోట్ల డాలర్లను మాత్రమే సేకరించింది. రుణాలు ఇచ్చేవారు కానరాక దిక్కులు చూస్తోంది. ఇదే సమయంలో పాకిస్తాన్ కేబినెట్ సమావేశమైన పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. ఉన్నట్టుండి ఎనభై రెండు శాఖలను విలీనం లేదా రద్దు చేస్తున్నట్టు ప్రకటించింది. లక్షన్నర ఉద్యోగ ఖాళీలను కూడా తొలగించింది. అయితే పాకిస్తాన్ ఎందుకు ఇలాంటి విచిత్రమైన నిర్ణయాలు తీసుకుంది? అసలు పాకిస్తాన్లో ఏం జరుగుతోంది? What's the story?
పాకిస్తాన్లో ప్రజలు తిరగబడనున్నారా? పాక్లో ఆ ఎనభై రెండు శాఖలకు ఏమైంది? పాక్లో ప్రజలకు ప్రభుత్వ ఉద్యోగాలు రావా? భారత్ పొరుగున ఉన్న పాకిస్తాన్ ఆర్థికంగా అత్యంత బాధ్యతారాహిత్యంగా వ్యవహరిస్తోంది. గత కొన్నేళ్లుగా ఆర్థిక వ్యవస్థను ఆ దేశం గాలికొదిలేసింది. ఆ నొప్పి, బాధ ఎలా ఉంటుందో ఇస్లామాబాద్కు ఇప్పుడు తెలిసొచ్చింది. దీంతో కఠిన చర్యలకు పాకిస్తాన్ ఉపక్రమించింది. రెండు రోజుల క్రితం పాకిస్తాన్ కేబినెట్ ఆధ్వర్యంలో ఓ సమావేశం జరిగింది. ఎనభై రెండు ప్రభుత్వ శాఖలను రద్దు చేయటం లేదంటే అనుబంధ శాఖల్లో విలీనం చేయటానికి కేబినెట్ ఆమోదం తెలిపింది. ఆరు మంత్రిత్వ శాఖల్లోని ఈ ఎనభై రెండు డిపార్ట్మెంట్లను విలీనం లేదా రద్దు చేస్తారన్నమాట. అయితే ఆ ఆరు శాఖలు ఏవన్నవి మాత్రం పాకిస్తాన్ వెల్లడించలేదు. తాజా నివేదికల ప్రకారం ఆ శాఖల్లో కశ్మీర్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ, Gilgit Baltistan, Ministry of States and Foreign Affairs, Information Technology, Telecommunication, Industries and Production Ministry, ఆరోగ్య శాఖతో పాటు విద్యాశాఖలు ఈ జాబితాలో ఉన్నట్టు తెలుస్తోంది. ఈ మంత్రిత్వ శాఖలన్నీ ఒకే బ్లాక్లోకి రానున్నాయి. ఎందుకు పాకిస్తాన్ ఈ శాఖలను రద్దు, విలీనం చేస్తోంది అంటే ప్రభుత్వ ఖర్చులను తగ్గించుకోవటానికి. అంతేకాదు, పాకిస్తాన్ ప్రభుత్వంలో ఇప్పుడు లక్ష యాభై వేల ఉద్యోగాల ఖాళీలున్నాయి. ఆ ఉద్యోగాల ఖాళీలను మొత్తం రద్దు చేయాలని ఇస్లామాబాద్ నిర్ణయించింది. ముఖ్యంగా క్లీనింగ్ వంటి అనుబంధ ఉద్యోగాలన్నింటినీ అవుట్సోర్స్ చేయాలని భావించింది. చివరికి క్లరికల్ ఉద్యోగాలను కూడా తొలగించాలని పాకిస్తాన్ ప్రభుత్వం ప్లాన్ వేసింది. ప్రభుత్వ అధికారులు సహాయం కోసం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఉపయోగించుకోవాలని ఇస్లామాబాద్ సూచిస్తోంది. అంటే రాత పని కోసం సిబ్బందిపై ఆధారపడాల్సిన అవసరం ఉందన్నమాట. నిజానికి ఇది ప్రతిష్టాత్మకమైన ప్లాన్. ఈ ప్లాన్ని పాకిస్తాన్ కేబినెట్ ఆమోదించింది. అయితే కూటమిలోనే కేబినెట్ నిర్ణయాలపై రాజకీయ వ్యతిరేకత వ్యక్తమవుతోంది. దీంతో ఇప్పుడు కేబినెట్ నిర్ణయాలు నిజంగానే అమలవుతాయా అన్నది వేచి చూడాల్సిందే. కొన్ని కఠినమైన నిర్ణయాలను కూడా పాకిస్తాన్ కేబినెట్ ప్రతిపాదించింది. ప్రజాధనంతో కార్ల కొనుగోళ్లను నిషేధించడం, ప్రభుత్వ అధికారులు అనవసర విదేశీ పర్యటనలను రద్దు చేయటం వంటి చర్యలకు ఉపక్రమించింది. అయితే విదేశీ పర్యటన ఏది అవసరమో ఏది అనవసరమో ప్రభుత్వమే నిర్ణయించనుంది.
చూస్తుంటే పాకిస్తాన్ తీసుకున్న నిర్ణయాలు బాగున్నట్టు అనిపిస్తోంది. ఈ ప్రణాళికలు ఇంకా అమలు కానప్పటికీ కాగితంపై మాత్రం పాకిస్తాన్ దిద్దుబాటు చర్యలకు దిగినట్టు తెలుస్తోంది. ఈ చర్యలే మనల్ని అతిపెద్ద ప్రశ్న వద్దకు తీసుకువెళ్తాయి. దేశంలో నెలకొన్న భయంకరమైన పరిస్థితులపై ఉన్నట్టుండి పాకిస్తాన్కు ఎందుకు జ్ఞానోదయమైంది? అయితే దీనికి రెండు కారణాలున్నాయి. ఒకటి ప్రజాగ్రహం. తాజాగా పాకిస్తాన్ వ్యాప్తంగా వ్యాపారులు బంద్ను చేపట్టారు. అదనపు పన్నులకు వ్యతిరేకంగా ఆందోళన బాటపట్టారు. ఏళ్ల తరబడి ప్రజల రక్తాన్ని పీల్చడం ఇస్లామాబాద్ అలవాటుగా చేసుకుంది. సాధారణంగా పాకిస్తాన్ ప్రభుత్వం ఆర్థిక భారాన్ని ప్రజలపై తోసేస్తోంది. ఇక ఎంతమాత్రమో పాకిస్తాన్ ప్రజలు ఈ భారాన్ని మోసేందుకు సిద్ధంగా లేరు. అదనపు పన్నులతో పాకిస్తానీయులు విసిగిపోయారు. దీంతో తమ ఆగ్రహాన్ని నిరసనల రూపంలో వెళ్లగక్కుతున్నారు. తను కూడా ప్రజలకు సహకరించాలని పాక్ ప్రభుత్వం ఇప్పుడు తెలుసుకుంది. ఫైనల్గా భారీ వ్యయాలను తగ్గించుకోవాలని ఇస్లామాబాద్ నిర్ణయించింది. పాకిస్తాన్ ప్రభుత్వం కఠినమైన నిర్ణయాలు తీసుకోవటానికి ప్రజాగ్రహం ఒక కారణం. మరో కారణం నిధుల కొరతతో పాకిస్తాన్ విలవిల్లాడుతోంది. విదేశీ రుణదాతల నుంచి రెండు వేల కోట్ల డాలర్లను రుణాలుగా తీసుకోవాలని ఇస్లామాబాద్ నిర్ణయించింది. అంటే ఈ ఏడాది మాత్రమే రెండు వేల కోట్ల డాలర్ల రుణాలకు యత్నిస్తోందన్నమాట. అంటే సగటున నెలకు పాకిస్తాన్కు నూట అరవై కోట్ల డాలర్లు అవసరం. అయితే ఇలా భారీగా రుణాలు తీసుకోవటం పాకిస్తాన్కు అలవాటుగా వస్తోంది. జులైలో రుణాల కోసం పాకిస్తాన్ తీవ్రంగా యత్నించింది. అయితే కేవలం నలభై కోట్ల డాలర్ల రుణాలను మాత్రమే పొందగలిగింది. అంటే పాకిస్తాన్ పెట్టుకున్న రుణాల లక్ష్యంలో ఇది చాలా చిన్న మొత్తం. అసలు రెండు వేల కోట్ల డాలర్లు పాకిస్తాన్కు ఏమవసరం అంటే వాస్తవానికి పాకిస్తాన్ ఎక్కువగా అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ ఐఎంఎఫ్ నుంచి రుణాలను సేకరిస్తోంది. కానీ ఈసారి ఐఎంఎఫ్ నుంచి వెంటనే సహాయం అందలేదు. సెప్టెంబర్ వరకు పాకిస్తాన్ పాకెట్ మనీ కోసం ఐఎంఎఫ్ నిధులు ఇచ్చే అవకాశమే లేదు. ఐఎంఎఫ్ నిధులు రాకపోవడంతో పాకిస్తాన్ పరిస్థితి అధ్వానంగా మారింది. పాకిస్తాన్కు ఇతర క్రెడిట్ కార్డులుగా ఉన్న చైనా, సౌదీ అరేబియా, యూఏఈ దేశాలు కూడా ఇప్పుడు పట్టించుకోవటం లేదు. కొత్త రుణాలు దేవుడెరుగు, ఉన్న రుణాల్ని ఆలస్యంగా చెల్లించేందుకు కూడా ఈ మూడు దేశాలు అంగీకరించటం లేదు. దీంతో ఇస్లామాబాద్కు తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. ఐఎంఎఫ్ రుణాలు వచ్చే వరకు దేశాన్ని నడిపించటానికి పాకిస్తాన్కు నిధులు అవసరం. అంతేకాదు, ఐఎంఎఫ్ నుంచి రుణాలు రావాలంటే తమ ఖాతాల్లో కొంత నగదును కూడా పాకిస్తాన్ చూపించాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు ఇస్లామాబాద్ రుణాల కోసం ఏం చేస్తోంది? ఇందులో రెండు అంశాలున్నాయి. కమర్షియల్ బ్యాంకులతో సహా కొత్త రుణదాతల కోసం పాకిస్తాన్ యత్నిస్తోంది. ఇప్పటికే దుబాయ్ ఇస్లామిక్ బ్యాంక్, మష్రేక్ బ్యాంక్తో పాటు పలు బ్యాంకులతో పాకిస్తాన్ చర్చలు జరిపింది. పాకిస్తాన్లో పెట్టుబడుల అవకాశాలపై ఇతర రుణదాతల్ని ఒప్పించేందుకు ఇస్లామాబాద్ యత్నిస్తోంది. అయితే ఆయా బ్యాంకులు పాకిస్తాన్కు రుణాలను ఇచ్చి రిస్క్ చేస్తాయా అన్నది తెలియాల్సి ఉంది. అదే సమయంలో పాకిస్తాన్ తన పాత మిత్రుల్ని సైతం రుణాల కోసం సంప్రదిస్తోంది. చైనా ఆర్మీకి చెందని సాయుధ బలగాల కమాండర్ జనరల్ లీ మింగ్ ప్రస్తుతం పాకిస్తాన్లో పర్యటిస్తున్నారు. లీ మింగ్ ముందుగా పాకిస్తాన్ రియల్ లీడర్ని అభినందించాడు. పాక్ రియల్ లీడర్ అంటే ఆ దేశ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్.
ఇరువురు మిలిటరీ బాస్లు రెండు రోజుల క్రితం రావల్పిండిలో సమావేశమయ్యారు. తాజాగా ఇస్లామాబాద్లో పాకిస్తాన్ అధ్యక్షుడు, ప్రధానితో చైనా ఆర్మీ జనరల్ వేర్వేరుగా సమావేశమయ్యారు. పాకిస్తాన్కు చెందిన రెండో అత్యున్నత పౌర పురస్కారాన్ని జనరల్ లీ మింగ్కి ఇస్లామాబాద్ అందించింది. ఆ పురస్కారాన్ని నిషానే ఇంతియాజ్ అంటారు. తాజా పరిణామాలను చూస్తుంటే బీజింగ్ మెప్పు పొందేందుకు ఇస్లామాబాద్ అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నట్టు అనిపిస్తోంది. ఇప్పుడు పాకిస్తాన్కు నిధులు చాలా అవసరం. ఇక వంద కోట్లు రెండు వందల కోట్ల డాలర్లను ఇచ్చినా పాకిస్తాన్ ఫుల్ ఖుషీ అవుతుంది. అయితే అలా జరిగే వరకు పాకిస్తాన్ ఆత్రంగా ఎదురు చూడనుంది. అప్పటి వరకు పాకిస్తాన్ మరిన్ని కఠిన చర్యలు తీసుకునే అవకాశం ఉంది. అయితే నిజంగానే ఇస్లామాబాద్ ఈ కఠిన చర్యలతో ఊరట పొందుతుందా అంటే అది భిన్నమైన కథ. నిజానికి పాకిస్తాన్ ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలపై ప్రజలు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. ఐఎంఎఫ్ రుణాల కోసం పాకిస్తాన్ ఇబ్బడి ముబ్బడిగా పన్నుల్ని పెంచుతోంది. పాకిస్తానీయులు అసలే మూలుగుతున్న నక్కలా విలవిల్లాడుతున్నారు. మూలిగే నక్కపై తాటికాయ పడ్డట్టుగా ప్రజలపై ఇస్లామాబాద్ పన్నులతో బాదుతోంది. తాజాగా ఈ పన్నులపైనే వ్యాపారులు దేశవ్యాప్తంగా ఆందోళనలకు పిలుపునిచ్చారు. ప్రభుత్వం పన్నుల్ని వెనక్కి తీసుకోవాలంటూ డిమాండ్ చేశారు. అప్పుల మీద అప్పులు చేస్తున్న పాకిస్తాన్ పరిస్థితి రోజురోజుకు మరింత అధ్వాన్నంగా మారుతోంది. ఈ దేశంలో కూడా శ్రీలంక, కెన్యా తరహాలో ప్రజలు ఆందోళనలు చేయాల్సిందే. అక్కడి పాలకులను, సైనిక అధికారుల్ని తరిమికొట్టాల్సిందే. అప్పటి వరకు ఆ దేశాన్ని బాగుచేయటం స్వయంగా అల్లాయే దిగివచ్చినా అసాధ్యం.